హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను ఆకాకరకాయలు కొత్తిమీర కారం పెట్టి వండుతున్నానండి. దానికోసం నేను ఒక అరకిలో ఆకాకరకాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా ఉప్పు నీళ్ళలో వేసి కడిగి ఆ తర్వాత ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకుని ఉడికించుకున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసి ముక్కలు సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే చింత చింతకాడ కూడా వేసానండి. చింతకాడ ఎందుకు వేసానంటే ఆకాకరకాయలు ఒక్కొక్కసారి చేదుగా ఉంటాయండి, సిరి చేదుగా ఉంటాయి. అప్పుడు కూర టేస్ట్ బాగోదు. దానికోసం చిన్న చింతకాడ కూడా వేసి ఉడికించుకున్నానండి. అయితే ఇలా ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఉడకక్కర్లేదు. ఒక పది నిమిషాలు పడుతుంది ఉడకడానికి. అలాగే కారం కూడా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. ఉల్లిపాయలు ఒక పెద్ద నాలుగు ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేశానండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఇందులో ముందుగా పోపు దినుసులు వేసుకుంటున్నాను. కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇదిగోనండి, పోపు ఆల్రెడీ వేగిపోయింది. ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న కొత్తిమీర కారం, ఉల్లికారాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారం అనేది ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలండి. అప్పుడు ఉడికించి ఉంచుకున్న ముక్కలను వేసి ఉడికించుకోవాలి. ఇదిగోనండి, ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి ఉంచుకున్న ఆకాకరకాయ ముక్కల్ని ఇందులో వేసి దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఉప్పు, కారం అన్నీ ముక్కలకి పట్టేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టకుండా, వాటర్ కూడా వేయకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లికారం అంతా వేగేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోనండి, ఉల్లికారం బాగా మొత్తం పచ్చివాసన అంతా పోయేంత వరకు చిన్న మంటలోనే పెట్టి కూర మొత్తం మూత పెట్టకుండా ఉడికించాలి. కూర అనేది అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇదిగోనండి, కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఆకాకరకాయ ప్రియులకైతే ఇంకా చాలా బాగా నచ్చుతుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నా రెసిపీ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you thank you for watching.